Hello అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం గరం మసాలా పౌడర్ని ఇంట్లోనే 10 మినిట్స్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక 15 వరకు లవంగాలను వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు మిరియాలను, 4 యాలకులు, ఒక జాపత్రి, ఒక 2-3 దాల్చిన చెక్క ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి సువాసన వస్తున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలను కూడా ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. జీలకర్రను కూడా మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపుని, ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను యాడ్ చేసుకోవాలి. ఈ గసగసాలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలానే ఒక 15 వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న స్పైసెస్ అన్నింటినీ ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలండి. ఈ మసాలా స్పైసెస్ అన్నీ చల్లారిన తర్వాత పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ మసాలా స్పైసెస్ని వీలైనంత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపి గ్రైండ్ చేసుకోవాలండి, లేదంటే మిక్సీ జార్ బాగా వేడిగా అయిపోతుంది. garam masala powder మనం గ్రైండ్ చేయగానే కొంచెం వేడిగా ఉంటుందండి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ అయినా ఫ్రెష్గా ఉంటుందండి. మన వంటిల్లో మీరు ఇంకా చూడాలనుకున్న రెసిపీస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching.